అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy, అడ్వకేట్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో P4 అనే దాని మీద విస్తృత చర్చ నడుస్తుంది. ఇక్కడ P4 అంటే ఏమిటి? P4 అంటే పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ పార్టిసిపేషన్. ఈ విధంగా P4 అనే కాన్సెప్ట్ని మన కూటమి ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేదలను ధనవంతులు చేయాలి, పేదరికం తగ్గించాలి, 2047 కల్లా పేదరిక రహిత రాష్ట్రంగా ఏర్పరచాలి, ప్రపంచంలోనే ఒక నెంబర్ 1 స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉండాలి అనే ఒక విజన్తో మన చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ఏం చేస్తారు? ఎవరు పేదలు, ఆ పేదల లిస్టు తయారు చేస్తారు. అలాగే ఎవరు ధనవంతులు, ఎవరు ప్రైవేట్ సంస్థలు ఈ పేదలను ఆదుకుంటారు అంటే ఆ ధనవంతులు ఎవరైతే ఉన్నారో ఆ పేదవారికి విద్యను, వైద్యాన్ని, కావలసిన మినిమం నెసెసిటీని అవన్నీ ప్రొవైడ్ చేసి ఉపాధిని కల్పించి వాళ్ళను కూడా ధనవంతులు చేసేదే ఈ P4 scheme అనేది. దీనికి సంబంధించి ఇప్పటికే సర్వే కొన్ని ప్రాంతాల్లో జరిగింది, కొన్ని ప్రాంతాల్లో ఇంకా జరుగుతుంది. ఆ సర్వేలో దాదాపుగా 27 క్వశ్చన్స్ అడుగుతారు. సరే, ఈ సర్వే అన్ని కుటుంబాలకు వస్తుందా అంటే రాదు. సర్వే ఎలా పడితే అలా చేస్తారంటే లేదు. వాళ్ళ దగ్గర ముందే సాఫ్ట్వేర్ ఉంటుంది. ఏ కుటుంబానికి అయితే సర్వే ఉందో ఆ కుటుంబం ముందే వాళ్ళ పేరు వచ్చేసి ఉంటుంది, ఆ హౌస్ హోల్డ్ మొత్తం లిస్ట్ మొత్తం కూడా. అంటే బిలో పావర్టీ లైన్ వాళ్లకు మాత్రమే ఈ సర్వే అలాట్ అయి ఉంటుంది. ఆ ఇళ్ళకు మాత్రమే వీళ్ళు వెళ్తారు సర్వే చేసే ఈ వ్యక్తులు. ఏమడుగుతారు ప్రాథమికంగా అంటే వాళ్ళ ఆధార్ నెంబరు డీటెయిల్స్, వాళ్ళ ఇల్లు ఎన్ని ఇల్లు ఉన్నాయి, కరెంటు బిల్లు ఎంత వాడుతుండ్రు, అలాగే ఎన్ని ఎకరాల పొలం ఉంది, అలాగే కారు ఎల్లో ప్లేట్ కాదు వైట్ ప్లేట్ కారు ఉందా లేదా, అలాగే మున్సిపల్ పరిధిలో ఇల్లు ఉన్నాయా లేవా, ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, ఇట్లాంటి వాషింగ్ మిషన్ ఉందా, ఇంట్లో ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆదాయాలు ఏంటి, ఇకపోతే ఈ వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఈ టీవీ ఎప్పుడు కొన్నారు, ఎంత కొన్నారు, ఇంట్లో బంగారు ఉందా, ఎన్ని తులాలు ఉన్నాయి, ఎప్పుడు కొన్నారు, దాని విలువ ఎంత, ఎన్ని తులాలు, ఇవన్నీ కూడా రాసుకుంటారు. దాని ప్రకారం లిస్టు రెడీ చేస్తారు, వీళ్ళు పేదల కాదా అనేది. తర్వాత ఎవరైతే ధనవంతులు ఉన్నారో వాళ్ళ లిస్టు రెడీ చేసుకొని వాళ్ళని వీళ్ళని సమన్వయం చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కనీసం రాష్ట్రంలో 20% పేదరికాన్ని తగ్గించాలి, 20% పీపుల్ పేదరికాన్ని తగ్గించాలి అనేది ఇది ఒక మహత్కరమైన కార్యం అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ పథకం పైన కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, గతంలో జన్మభూమి కమిటీలు, ఇప్పుడు P4 సమన్వయకర్తలు. గతంలో జన్మభూమి కమిటీలు, ఇప్పుడు P4 సమన్వయకర్తలు. జన్మభూమి కమిటీలు అంటే ఏ పథకం కావాలన్నా కూడా జన్మభూమి కమిటీ, స్థానిక గ్రామస్థాయి జన్మభూమి కమిటీ వాళ్ళు ఆమోదిస్తేనే అవుతుంది, లేకుంటే లేదు. కానీ వైసీపీ ప్రభుత్వం ఎలా అయింది? 1924 ఒక సచివాలయ వ్యవస్థ ఉంది, ఏ అధికారితో ఏ సర్పంచ్తో పని లేదు. అర్హత ఉంటే పథకం వస్తుంది, అర్హత లేకుంటే పథకం రాదు. ఇందులో ఎవరి దగ్గర కాళ్ళు వేలు పట్టుకోవాల్సిన అవసరం పబ్లిక్ లేదు. ఈ P4 పథకం వచ్చిన తర్వాత ఒకవేళ పబ్లిక్ వాళ్లకు ధనవంతులతో ఆర్థిక సహాయము లేకపోతే సపోర్ట్ కావాలంటే ఇది ఎలా, ఎవరు చేస్తారు అంటే, ముందు పేదల్ని సెలెక్ట్ చేసేది గ్రామ పంచాయతీకి సంబంధించి కార్యదర్శికి అదనపు బాధ్యత ఇచ్చినారు అని ఒకటి ఆరోపణ అయితే ఉంది. రెండో విషయం, ప్రతి నియోజకవర్గానికి ఒక P4 సమన్వయకర్త అనే ఒక కొత్త పోస్ట్ను క్రియేట్ చేస్తారంట. ఆ సమన్వయకర్తలు వీళ్ళంతా ఎవరు నామినేట్ చేస్తారంటే ఈ రోజున్న ప్రభుత్వమే. ఎవరికి ఇస్తారంటే ఈ అధికార పార్టీ ఏ పార్టీలో వాళ్ళ నాయకులకే ఇచ్చుకుంటుంది. డౌట్ ఏం, మనకేం డౌట్ లేదు. నియోజకవర్గానికి ఒక్కరు. ఆ పోస్టులను కూడా ఈ టీడీపీ, బీజేపీ, జనసేన పంచుకుంటారు వాళ్ళకున్న రేషియో ప్రకారం. 175 నియోజకవర్గాలకు 175, ఒక్కొక్కరికి దాదాపు 60,000 రూపాయలు నెలకు జీతం అంట. వాళ్ళ మా జిల్లా కేంద్రాలకు, రాష్ట్రాలకు వాళ్ళకి మళ్ళీ ఆఫీసు, ఇవన్నీ వెహికల్స్, అలాగే వాళ్ళు ఆ నియోజకవర్గ పరిధిలో ఏం చేస్తారు, విధి విధానాలు ఏంటి అంటే పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసమా ఈ P4 పథకం, లేకపోతే నిజంగా ప్రజలకు లబ్ధి చేకూర్చడం కోసమేనా ఈ P4 పథకం అనేది మనం వేచి చూస్తే తప్ప ఈ రోజుకి ఈరోజు క్లారిటీ అయితే రాదు. చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టింది, ప్రజలకు చెప్పింది అయితే మాత్రం పేదలకు సహాయం చేయడం కోసమే. కానీ ఈ రాబోయే కాలంలో P4 సమన్వయకర్తలు, ఈ కోఆర్డినేట్స్ ఇవన్నీ కూడా ఒక పార్టీకి ఎవరికైతే ఈ నామినేట్ పోస్ట్ రాలేదో వాళ్ళందరికీ ఇది ఒక పునరావాస కేంద్రంగా ఏర్పడుతుందా అనే ఒక సందేహం అయితే రాకపోలేదు. ఏదేమైనప్పటికీ సమయమే అన్నిటికీ సమాధానం చెబుతుంది కాబట్టి వేచి చూడాల్సిందే. ధన్యవాదాలు.